చంగముల్ పోలీస్ స్టేషన్ నందు వినాయక మండపాలకు గురించి రిపీట్. చంగముల్ పోలీస్ స్టేషన్ నందు వినాయక మండపాల గురించి అన్ని మతాల వారికి, ముస్లిం పెద్దలకి వివిధ గ్రామాలలో వినాయక మండపాల వద్ద గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, అలాగే గణనాథుని నిమజ్జనం అయ్యే వరకు రాత్రి సమయంలో గణనాథుని మండపం వద్ద ఉత్సవ కమిటీ సభ్యులు ఉండాలని, సింగిల్ ఎలక్ట్రికల్ వైర్లను జాయింట్ లేకుండా ఎలక్ట్రిసిటీ ఏఈ గారి సూచనలతో వారి సమక్షంలోనే ఉపయోగించాలి. అధిక వర్షాలు కురుస్తున్నందువల్ల మండపంలో వర్షం పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. చంగములు ఎస్ఐ మధుసూదన్ రెడ్డి వివరించారు. డీజేలకు అనుమతి లేదు అని, శాంతి భద్రతల మధ్య పండగ వాతావరణం జరుపుకోవాలని, వినాయక నిమజ్జనం రోజున రాత్రి 9 గంటల వరకు అనుమతిస్తున్నామని, అంతలోపే నిమజ్జనం చేసుకొని పీస్ఫుల్గా జరుపుకోవాలని ఎస్ఐ మండల గ్రామ ప్రజలకు, వివిధ ప్రజా సంఘాల నాయకులకు, మండల ఉత్సవ కమిటీ, మండప ఉత్సవ కమిటీ సభ్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ మత నాయకులు, ముస్లిం పెద్దలు, హిందూ సోదరులు కలిసిమెలిసిగా ఈ కమిటీలో పాల్గొన్నారు.
ఎవరింటి స్థలంలో పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. పొరపాటున గవర్నమెంట్ ప్లేస్లో పెడుతున్నప్పుడు మాత్రం పక్కాగా గ్రామ పంచాయతీ పర్మిషన్ అనేది తీసుకునే పెట్టాలి. చాలామంది గవర్నమెంట్ ప్లేస్లలో పెడుతున్నారు. అది ఒక పార్టీ కానీ కులం కానీ వ్యక్తి కానీ ఎవరికొరికి నచ్చటం లేదు. సో ఇది కూడా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో మీరు మ్యాక్సిమం ప్రైవేట్ ప్లేస్లో పెట్టుకుంటే మాకు అభ్యంతరం ఉండదు. గవర్నమెంట్ ప్లేస్లో పెట్టుకుంటే మాత్రం పక్కా పర్మిషన్ తీసుకోవాలి గ్రామ పంచాయతీ, ఓకేనా? తర్వాత ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీసుకుంటా ఉంటారు మండపం పెట్టినప్పుడు. ఆ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అనేది మీరు మీ లైన్ మ్యాన్ అడిగి పెట్టుకోండి. సింగిల్ వైర్ పెట్టండి మ్యాక్సిమం. అది మామూలుగా చాలామంది ఇల్లీగల్గానే పెడుతుంటారు. పెట్టేది కూడా జాగ్రత్త తీసుకోండి అంటున్నాను. సింగిల్ వైర్ పెట్టండి. దాన్ని ఏంటంటే దూర జాయింట్ చేసి పెట్టద్దు. షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనుషులు ప్రాణాలు పోతాయి. సో ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. సింగిల్ వైర్, ఒకటే వైరు కనెక్షన్ నుంచి కింది వరకు ఉండేది ఒకటే వైర్ తీసుకోండి maximum. With line man permission తీసుకుంటే అంతేనా? చలానా కడితే 100 రూపాయలే. ఇంకా ఏమన్నా అయినా కూడా మీకు నెక్స్ట్ ఏదైనా బెనిఫిట్స్ అనేది ఉంటుంది. అనుకోకుండా ఏదైనా జరిగినా కూడా, ప్రమాదం జరిగినా కూడా బెనిఫిట్ అనేది ఉంటుంది. అదే పర్మిషన్ తీసుకోకపోతే ఇక మీకు ఇబ్బంది అవుతుంది అన్నమాట. So maximum line man permission తీసుకుంటే 100. ఇది కూడా చాలా న్యూసెన్స్ వస్తుంది. మా దగ్గరకు వచ్చే కంప్లైంట్స్ ఎక్కువ ఇది. సార్ ఇంకా పాటలు పెడతా ఉన్నారు సార్. మ్యాక్సిమం ఎట్టి పరిస్థితుల్లో నైట్ 10 o'clock బంద్ పెట్టాల్సిందే. అర్థమవుతుందా? 10 గంటలకు ఎట్టి పరిస్థితుల్లో మీరు అంతా వినాలనుకుంటే తక్కువ మోతాదులో మీకు ఆ.